ఒక రకంగా చెప్పాలంటే పార్టీల నాయకులు ఆంధ్రప్రదేశ్లో రిజల్ట్స్ కంటే కూడా ఎగ్జిట్ పోల్ రిజల్ట్స్ కోసం బాగా వెయిట్ చేశారు. ఎందుకంటే మనం మన ఛానల్లో ఆల్రెడీ వీడియో చేసాం. 2019లో ఎగ్జిట్ పోల్స్, ముఖ్యంగా నేషనల్ పార్టీస్, నేషనల్ మీడియా చెప్పినటువంటి ఎగ్జిట్ పోల్స్ 95% కరెక్ట్ అయ్యాయి. తెలుగుదేశం పార్టీ ఓడిపోయి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చి ముఖ్యమంత్రి అయ్యారు. సో అట్లాగే ఈసారి కూడా ఎవరెవరు ఏం చెప్తారు, ముఖ్యంగా నేషనల్ మీడియా ఏం చెప్పబోతోంది అని చాలామంది తీవ్రంగా ఎదురు చూసినటువంటి పరిస్థితి. సో ఇప్పుడు అంత ఎగ్జాక్ట్ ఫిగర్స్ వచ్చాయా లేదా అనేది ప్రశ్నార్థకంగా మారింది. కొంతమంది కంప్లీట్ ల్యాండ్ స్లైడ్ వచ్చాయి tdp పార్టీకి అని చెప్తుంటే, కొంతమంది ఏదో టైమ్స్ now, C voter లాంటివి వైసీపీకి పాజిటివ్గా వచ్చాయి కదా అంటున్నారు కొంతమంది. సో మొత్తం మీద వీటికి సంబంధించినంత వరకు తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు స్పందన ఏంటి, జగన్మోహన్ రెడ్డి స్పందన ఏంటి, వీళ్ళు తమ యొక్క సన్నిహితుల వద్ద నుండి, తమ సపోర్టివ్ మీడియా వద్ద నుండి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి ఆబ్వియస్లీ ఆరా మస్తాన్ మీద పూర్తి నమ్మకంతో ఉన్నారని, అంటే ఆయనకి వైసీపీకి ఏదో సంబంధాలు ఉన్నాయనేటువంటి ఫోటోలు వీడియోలు బయటకు వస్తున్నాయి. కానీ బట్ స్టిల్ అలా సంబంధం ఉన్నటువంటి వ్యక్తి అయినప్పటికీ కూడా ఆ వ్యక్తి చేసేటువంటి సర్వే అనండి, ఎగ్జిట్ పోల్ అనండి, దానికి సంబంధించిన కసరత్తు ఏదైతే ఉంటుందో దాని మీద జగన్మోహన్ రెడ్డి పూర్తి విశ్వాసం ఉన్నట్టు తెలుస్తుంది. అంటే మనవాడైనా పరాయి వాడైనా కంపల్సరీ నిజానిజాలు బయటపెడతాడు అనే నమ్మకంతో జగన్ ఉన్నారు. పైగా జగన్ మొదటి నుంచి కూడా మహిళా ఓటర్లందరూ ఆంధ్రప్రదేశ్లో తన వైపే ఉన్నారు, తనకే ఓటు వేయబోతున్నారని చాలా గట్టిగా నమ్మారు. అదే ఆరా మస్తాన్ కూడా ఆ లాజిక్కే చెప్తున్నారు. సో దానికి జగన్ బాగా కన్విన్స్ అయినట్టుగా తెలుస్తుంది. అట్లా ఇంకో పక్క టైమ్స్ now లాంటి ప్రఖ్యాతమైనటువంటి సంస్థ ఆయనకి సపోర్ట్గా ఆయన ఖచ్చితంగా గెలుస్తారని చెప్పడం, మిగతా వాళ్ళు కూడా మీకు రేస్ అనండి ఇట్లాంటి వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా జగన్ మళ్ళీ అధికారంలోకి వస్తారని చెప్పడం, TV9 కూడా 13 వరకు ఎంపీ సీట్లు తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా ఉన్న వైసీపీ వైపే పడబోతున్నాయని చెప్పడం, ఇదంతా కూడా జగన్ ఒక పాజిటివ్ అట్మాస్ఫియర్గా తీసుకుంటున్నారు అనేసి మనకి ఆయన స్పందన పరంగా తెలుస్తుంది. తన సన్నిహితుల వద్ద ఆయన పాజిటివ్ గానే తీసుకుంటారు, పాజిటివ్ గానే ఉన్నారు, 150 పైగానే అన్నారు. ఇప్పటికీ అదే స్టాండ్ లో జగన్మోహన్ రెడ్డి ఉన్నట్టుగా తెలుస్తుంది. ఏది 2 రోజుల్లో పోలింగ్ ఉందా అనగా. ఇంకో పక్క chandrababu naidu ఫుల్ ఊపు మీద ఆయన ఉన్నట్టుగా కనిపిస్తుంది. ఆయన రాత్రికి రాత్రి హైదరాబాద్ నుంచి గన్నవరం వచ్చేసారు. ఎగ్జిట్ పోల్స్ రిజల్ట్స్ రాగానే ఆయన వెంటనే బయలుదేరిపోయి హైదరాబాద్ గన్నవరం వచ్చేసారు. ఆంధ్రప్రదేశ్కి ఫుల్ భారీ స్వాగత ఘన సత్కారం లభించింది ఆయనకి ఆయన శ్రేణుల నుంచి. సో ఆయన కూడా ఫుల్ కాన్ఫిడెన్స్ గా కనిపిస్తున్నారు. మీకు ఇండియా టుడే ఎగ్జిట్ పోల్స్ అనండి, న్యూస్ 18 అనండి, ఇండియా టీవీ అనండి, ఇవన్నీ కూడా chandrababu naidu మళ్ళీ ఏపీకి సీఎం అవబోతున్నారు, గట్టి విక్టరీ ఉండబోతోంది అనేసి. అండ్ ఇండియా టుడే అయితే ఏకంగా 53% ఓటు బ్యాంక్ రాబోతోంది చంద్రబాబుకి, అంటే అలయన్స్కి అనేసారు. అంటే 53% అనేది చిన్న నెంబర్ కాదండి. 51, 50.5కే జగన్మోహన్ రెడ్డి 151 సీట్లు కొట్టగలిగారు. అంటే ఈ 47 నుంచి 53, 55 వరకు చిన్న 1%, 0.5% కూడా మీకు 20 సీట్ల వరకు తేడా ఇచ్చేస్తుంది. సో ఆ రకంగా చంద్రబాబు నాయుడికి గనక నిజంగా 53% పడితే నిజంగా అది అసలు మొన్న వచ్చినటువంటి చారిత్రాత్మకమైన విజయం జగన్మోహన్ రెడ్డి, దాన్ని మించినటువంటి విజయం ఖచ్చితంగా వస్తుంది. అయితే ఇది ఇండియా టుడే చెప్తున్న లెక్క, మిగతా వాళ్ళు కూడా అంత ఇదిగా ఏం చెప్పలే. మిగతా వాళ్ళు 130 అది ఇది అన్నారు, 120 మ్యాక్సిమం చెప్పారు. ఈ రోజు ఇండియా టుడేకి సంబంధించినటువంటి అసెంబ్లీ ఎగ్జిట్ పోల్స్ లెక్క రాబోతుంది. సో వైసీపీ వినిపిస్తున్నటువంటి ఇంకొక వెర్షన్ ఏంటంటే, నేషనల్ మీడియా వాళ్ళు నార్త్ ఇండియాలో తగ్గుతున్నాయి కాబట్టి మోడీకి సీట్లు, సౌత్ ఇండియాలో ఖచ్చితంగా అన్ని కలుపుకుంటే మొత్తం మీద 400 వస్తాయని చూపించుకోవాలనుకున్నారు. అందుకే వాళ్ళు కేరళలో ఎక్కువగా ఉందని, ఏపీలో ఎక్కువ వస్తున్నాయని, కర్ణాటక, తెలంగాణ, తమిళనాడులో కూడా ఎక్కువ వస్తున్నాయని చెప్పుకున్నారు వాళ్ళు. అంతే తప్ప ఈ ఎగ్జిట్ పోల్స్ మనం నమ్మాల్సిన లేదు అనేసి వైసీపీ వాళ్ళు ఇంకో వెర్షన్ వినిపిస్తున్నారు. లేదా tdp వాళ్ళు మాత్రం ఫుల్ కాన్ఫిడెంట్గా ఉన్నారు. సో మీకేమనిపించింది ఎగ్జిట్ పోల్స్ విన్న తర్వాత? మీరు ఒకే ఒక కామెంట్ చేయండి, tdp will win లేదా వైసీపీ will win అని ఒక్క కామెంట్తో ఎగ్జిట్ పోల్సా మీరు నమ్ముతున్న పార్టీ అనేది తేలిపోవాలి. మిగతా డిస్కషన్ తర్వాత, ముందు ఆ కామెంట్ వేసి.